Shri Padmavati జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ చైతన్య ఆచార్య. వివాహ, గృహప్రవేశ, సకల నక్షత్ర నవగ్రహ శాంతి కార్యక్రమాలు, చండీ, వారాహి, రాజశ్యామల హోమాలు చేయబడును. జాతకములు చక్రం వేసి చెప్పబడును. హస్త సాముద్రికం కూడా చూడబడును. టైమింగ్స్ ఉదయం 8 నుండి 12 గంటల వరకు మరియు సాయంత్రం 6 నుండి 8 గంటల వరకు. ముందుగా ఫోన్ చేసి గురువుగారి అపాయింట్మెంట్ తీసుకోవలెను. మా సెల్ నంబర్ 9493338232.
BharaniTV ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా ఇవాళ మనం ఒక కొత్త టాపిక్తో వచ్చాము. మనం ఉన్నది అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం నవాబుపేట అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో ఈ ప్రత్యేకత ఏంటంటే మన చుట్టూ ఉండే ఈ నర్సరీ లేవు, అంటే పూల మొక్కలు, పూల తోటలు, ఎంతో ఆహ్లాదకరంగా ఉండే ఈ పచ్చని వాతావరణంలో మనం ఈరోజు ఈ నర్సరీ అంటే ఈ పువ్వుల తోటల యొక్క విషయాలు, అసలు ఇక్కడ ఏమేమి మొక్కలు దొరుకుతాయి, పూల మొక్కలు దొరుకుతాయా, పండ్ల మొక్కలు దొరుకుతాయా, లేకపోతే కాయగూరల మొక్కలు, ఇలా అనేక రకరకాల మొక్కలు ఇక్కడ మనకి లభిస్తాయి. ఇక్కడ ఏ ఏ రకాల మొక్కలు ఉన్నాయో చూపించే ప్రయత్నం అయితే మనం చేస్తాం. ఇప్పుడు మీ ముందు రండి, మొత్తం ఈ నర్సరీ అంతా తిరిగి ఇది ఎన్ని ఎకరాలు, అసలు ఇక్కడ రైతులు ఎవరు, ఇక్కడ ఎవరైతే ఈ కూలి పనులు చేసుకుంటున్నారో వీళ్ళ యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, మనం అన్నీ క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
ఇప్పుడు వరకు మన నర్సరీ అయితే చూపించడం జరిగింది. ఈ నర్సరీలో ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఏంటి అసలు ఎన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడు మన నర్సరీ దగ్గర ఉన్నాం కదా, ఈ నర్సరీ ఓనర్ గారు అవుతూ ఉన్నారు. ఈయన పేరు నాగేశ్వరరావు గారు. ఈయన అడిగి ఇప్పుడు మనం ఈ మొక్క చూపించాం కదా, ఇది మర్రి వృక్షం. ఇది ఈ వృక్షం యొక్క అసలు చరిత్ర ఏంటి, ఇది ఎక్కడికి వెళ్తుంది, ఎక్స్పోర్ట్ ఎక్కడి నుంచి తెచ్చారు, మొత్తం అన్నీ ఆయన అడిగి తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ నర్సరీలో ఒక ఏ ఏ మొక్కలు ఉన్నాయి, ఈ రకాలు ఏంటి, ఎక్కడి నుంచి వీళ్ళు దిగుమతి చేసుకుంటారు, ఎక్కడికి ఎగుమతి చేస్తారు, అన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
మాది కోనసీమ జిల్లా ఆలమూరు మండలం నవాపేట గ్రామం. ఈ మర్రి మొక్క వచ్చేసి కాకినాడ దగ్గర నుంచి తీసుకొచ్చామండి. దీన్ని ప్లాంటేషన్ చేసి దీన్ని బతికింతాకే 40 రోజులు టైం పట్టింది. దీన్ని ఇప్పుడు హైదరాబాదు ఎక్స్పోర్ట్ చేస్తాకే నిన్న పార్టీ వాళ్ళు గట్రా వచ్చి చూసుకున్నారండి.
ఇప్పుడు మీరు దీన్ని ఎంత అమ్ముతారు మీరు?
ప్రైస్ వచ్చి 3 లక్షల వరకు పెట్టామండి.
అంటే దీని కాస్ట్ 3 లక్షలు. ఇప్పుడు అంటే ఏ పర్పస్ మీద మామూలుగా వెళ్తుంది? కళ్యాణ మండపాలు లేకపోతే అవా, లేకపోతే గార్డెన్స్లోకి అవి?
గార్డెన్స్లోకి అండి, ఫామ్ హౌస్లోకి గార్డెన్స్లోకి పట్టుకెళ్తారు పార్టీ వాళ్ళు వచ్చి.
ఇప్పుడు మీ నర్సరీలో మొక్కలు ఏమేమి రకాలు ఉన్నాయి?
ఫాక్స్ స్టైల్ అని ఓ రకం ఉంది, టెంపుల్ ట్రై ఒకటి ఉంది, బోగన్మల్లి ఒకటి ఉంది, ఆర్కేపామ్ ఒకటి ఉంది, మిర్చిమిరియా గ్రీన్ ఉంది, సపోటా ఒకటి ఉంది, అశోక ఉంది, ఇంకా చిన్న రకాలు ఉన్నాయి, తబీబీ రోజా, ప్రతోడియా, నిద్రగన్నీరు, రావి, మర్రి, ఇలా మా దగ్గర 10 రకాల వరకు పెట్టామండి.
చెప్పు.
ఈ మొక్క తయారు చేసి దాన్ని మళ్ళీ ఎక్స్పోర్ట్ చేస్తాం.
ఎక్స్పోర్ట్ అంటే ఎక్కడ చేస్తారు మీరు?
ఇంక పార్టీ వాళ్ళు ఎక్కడి నుంచి వస్తే వాళ్ళు వస్తారు, బెంగళూరు నుంచి వస్తుంటారు, మహారాష్ట్ర, తెలంగాణ.
మహారాష్ట్రలో. మీ నర్సరీలకి కూలి పని అదే ఎవరైతే మనుషులు ఉన్నారో వీళ్ళు దొరుకుతున్నారా మీకు?
తక్కువ ఉపాధి హామీ వచ్చిన తర్వాత మనుషులు అసలు దొరకటం లేదు.
మరి ఎలా దాన్ని ఎలా పే చేస్తున్నారు మీరు కూలీలది?
బయట నుంచి తీసుకు తెచ్చుకొని కాంట్రాక్ట్ బేసిక్ మీద దీనికి అవుతే కాంట్రాక్ట్ బేసిక్ మీద వస్తారు, ఆ ఊడిపోయినకి అయితే కాంట్రాక్ట్ బేసిక్ ఉండదండి, అది కూలి పనికి రావాలి. ఇప్పుడు ఎవరు వచ్చినా పొద్దుట వచ్చి మధ్యాహ్నం వరకునే పనులు చేస్తున్నారు.
ఎంత ఇస్తారు మీరు ఒక మనిషికి మామూలుగా కూలీ? అంటే ఎన్ని గంటలకు వస్తాడు మనిషి, ఎన్ని గంటల వరకు చేస్తాడు, మీరు ఎంత ఇస్తారు వాళ్ళకి కూలి పని?
ఇందులో అయితే ఆడవాళ్ళు ఎక్కువ పడతారని 300 ఇస్తామండి. పొద్దుట వస్తారు, సాయంత్రం వరకు ఉంటారు.
అంటే పొద్దుట ఏ టైంకి వస్తారు, ఏ టైంకి వెళ్తారు?
పొద్దుట 8, 8:30కు వస్తారు, సాయంత్రం 6 గంటల వరకు ఉంటారు.
ఈ నర్సరీలో వాళ్ళు చేసే పని ఏముంటుంది?
కలుపు తీయటం అని, ఎండాకులు గిల్లుతామని మొత్తం శుభ్రం చేస్తారండి వచ్చేళ్ళు.
ఇప్పుడు మీ దాంట్లో బోర్ ఉంది కదా, కరెంట్ బిల్లు, ఇప్పుడు కరెంట్ మోటార్ ఉంది. ఈ మోటార్ గవర్నమెంట్ ఏమన్నా మీకు సపోర్ట్ చేస్తుందా, లేకపోతే మీరు బిల్లు కట్టాలా?
సపోర్ట్ చేస్తున్నాం, బిల్లు కట్టనవసరం లేదు. రాజశేఖర రెడ్డి గారు అప్పుడు బిల్లు లేకుండా ఇచ్చింది, దాంట్లో వచ్చింది.
అంటే మోటార్లు మొత్తం రోజు మొత్తం ఈ మొక్కలు నానుపుకోవడానికి కానీ భూమిని తడపడానికి కానీ 7 గంటల కరెంట్లో మీరు ఎంత వాడుకున్నా కరెంట్ బిల్లు అయితే రాదు మీకు.
7 గంటల కరెంట్ ఇస్తున్నారు, రావట్లేదు.
అంటే ఓన్లీ మీ నర్సరీ రైతులకైనా లేకపోతే ఈ చుట్టుపక్కల పంట పొలాలకు కూడా ఉన్నదా?
అందరికీ ఉన్నాయండి.
అంటే ఏ పంట పండించుకున్నా కరెంట్ బిల్ అయితే లేదు, ఫ్రీ కరెంటే.
కరెంట్ బిల్ లేదు, Free current.
ఇప్పుడు
కొద్దిగా వస్తుంది, ఎంతో రాదు. సంవత్సరానికి ఎంత ఒక 500 అని 1000 రూపాయలు అని వస్తుంది.
మీరు టర్న్ ఓవర్ చేస్తుంటారు కదా సంవత్సరానికి కూడా 2 లక్షలు, 3 లక్షలు, 10 లక్షలు అని చెప్పేసి, దీన్ని మీరు గవర్నమెంట్ ట్యాక్స్ కడతారా?
లేదు, అగ్రికల్చర్ కదా, దీనికి ట్యాక్స్లు గట్టా ఏం పడతలేదు ఇప్పుడు మటు.
మీరంటే మీరు ఎవరైనా ఇప్పుడు కొనుక్కున్న పార్టీలకు మీరు బిల్లు ఇస్తారా?
లేదు, మాకు బిల్ పర్పస్ ఉండదు.
మామూలుగా ట్రాన్స్పోర్ట్, మామూలుగా మొక్కల ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు మామూలుగా, బిల్లు కట్టేయమని వాటికి కూడా.
మాకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, బిల్లు గట్టా ఏమి ఉండదు.
అంటే మేము ధాన్యం లోడ్ పట్టుకెళ్తే వే బిల్లు అదే ఉంటుంది.
ఏ బిల్లు దీనికి అలాంటి బిల్లు కట్ట మన దగ్గర అయితే మేము ఇవ్వం. వాళ్ళ పార్టీ వాళ్ళు ఏమన్నా తీసుకుంటారేమో తెలియదు తప్ప మాకు రైతుకి అయితే అలాంటివి ఏముండవు.
ఇప్పుడు ఈ మర్రి వృక్షాన్ని మీరు బయట నుంచి తీసుకొచ్చి మీ నర్సరీలో దీన్ని పోషణ అది చూస్తున్నారు. బతకడానికి 45 రోజులు ఎంతో పట్టిందన్నారు. ఇప్పుడు మీ నర్సరీలో రాయి వృక్షం ఉంది, అది వందల చరిత్ర గల రాయి వృక్షం అని చెప్పేసి మాకు చాలామంది అయితే గ్రామ ప్రజలు చెప్పున్నారు. అంతేకాకుండా ఈ గ్రామం పేరు పూర్వం నవాబుల పాడని, కాలక్రమేణా అది నవాబుపేట కింద చెందింది, నవాబుపేట కింద ఉన్నదని చెప్పేసి చాలామంది అన్నారు. అసలు ఈ నవాబుపేటలో రావి వృక్షానికి ఈ నవాబుపేట గ్రామానికి ఆ లింకు ఏదవుతుందో అది మీకు పూర్తిగా ఆ చరిత్ర ఏదవుతుందో కొంచెం పూర్తిగా మా ప్రేక్షకుల కోసం తెలియపరచండి.
అది రావి వృక్షానికే నవాబుపేటకే ఏదో చరిత్ర ఉందన్నారు. ఇది నవాబు పేట కాదండి, నవాబు పాడు. దీన్ని నవాబులు ఎవరో ఉండేవారట. ఈ ఊర్లో బర్షేన్ బాబు అని ఒక ఆయన రాజుగారు ఊరికి ఏది వచ్చినా కానీ రక్షణగా ఊర్లో తిరిగేవాడట. తిరుగుతుంటే దెయ్యాలు కూడా ఉండేవి అనేవారు అప్పట్లో. ఇలా ఊర్లో తిరుగుతుంటే ఒక ఆవిడతోటి రాజుగారు ఏదో అక్రమ సంబంధం పెట్టుకున్నారని ఊర్లో అనుమానం వచ్చి ఇద్దరిని కలిపి గుళ్ళో పెట్టారట. గుళ్ళో పెడితే ఆ శక్తి తెల్లవారుజామున రాజుగారిని చంపేసి చేసిందట. చేస్తే ఇంకా ఈ బాబు మనం రాజుగారినే ఇబ్బంది పెట్టి మనం ఇలా చేసాం, మనకి ఏదో ఊరికి అరిష్టం జరిగిద్దని నవాబులు అందరూ కలిసి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం గట్ట తీసుకెళ్ళి ఆ మర్రి చెట్టు దగ్గర నుయ్యి ఒకటి ఉంటే నూతిలో పాడేసి ఊరిని తగలబెట్టి వాళ్ళ ఆత్మహత్య చేసుకున్నారని టాక్ వచ్చిందండి.
మరి ఎప్పుడు ఎవరు తవ్వి చూడలేదు అక్కడ బంగారం ఉందో లేదని.
తవ్వు చూస్తాక దాన్ని ఆ చెట్టు మీద కత్తి వేయటానికే భయపడతారండి ఊర్లో జనం వెళ్ళి. అలా చెట్టు దగ్గరికి కానీ ఆ చెట్టు ముట్టుకుంటాక కానీ చాలా ఇబ్బంది పడతారు.
ఉమ్.
అక్కడ మేకపోతుల్ని గట్ట వేసుకునేవారు ఇంతకితం.
ఉమ్.
ఇంకప్పుడు మానేశారు అది. దానికి బోల్డు చరిత్ర ఉందండి అది.
ఇప్పుడు ఆ మర్రి వృక్షం ఇప్పుడు నర్సరీ ఉంది కదా, మీరు నర్సరీ పెట్టారు. మర్రి వృక్షం దగ్గరికి వెళ్ళడానికే పూర్వం జడిసారు అనేవారు.
జడిసేవారు.
జడిసేటప్పుడు మరి మీరు ఎలాగ ఈ నర్సరీ పెట్టి దాన్ని సాగు చేస్తారు?
అంటే అప్పట్లో లైట్లు ఈది దీపాలు కట్ట ఉండి కాదు. ఈ కానించి ఈది దీపాలని లైట్లని అవి వచ్చి జనం తిరుగుతూ మొదలెట్టారు కదండి. దాని గురించి ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్తా కట్ట ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇప్పుడు ఆ గుడి ఎక్కడ ఉందండి? ఆయన గుడి ఉందా బరిసన్న బాబు?
బరిసెన బాబు చెప్పలు నవాపేట నుంచి చెప్పలు వెళ్ళి దారిలో గుడి మొన్న మళ్ళీ రీసెంట్గా కొత్తగా డెవలప్ చేసి దాన్ని ఇచ్చేసారు.
ఇప్పుడు ఈ ఊర్లో ఉన్న గుళ్ళు అయితే ఏవైతే ఉన్నాయో ఈ నవాపేట గ్రామంలో ఉన్న గుడిల యొక్క ప్రత్యేకత ఏంటో కొంచెం వివరంగా చెప్పండి.
నవాపేటలో ఈ చుట్టుపక్కల ఎప్పుడు శివాలయం అప్పటికి లేదు. మా తాతల నాటికాడికి నుంచి పుట్టుపూర్వత్రం శివాలయం అది.
అంటే ఈ ఊరు చుట్టుపక్కల గ్రామాల్లో శివాలయం లేదు, నవాపేట గ్రామంలోనే ఉంది.
ఫస్ట్లో శివాలయం లేదు నవాపేట. ఫస్ట్లో మేము మా తాతలంటే శివాలయం ఉంది. ఎవరు వచ్చినా ఇక్కడికి వచ్చి అభిషేకం చేయించుకుని వెళ్ళేవారు. మేము ఎరిగినప్పుడు కూడా ఇప్పుడు కూడా వస్తారు దూరం నుంచి కట్టాను. అంటే బాగా పూర్వం ఉంది కాబట్టి ఈ మధ్య అంటే కొంచెం చుట్టూరు వచ్చినాయి. పూర్వం నుంచి కూడా శివాలయం ఒకటి, రామాలయం ఒకటి పుట్టు పూర్వతరం నుంచి ఉన్నాయి. పోలేరం గ్రామ దేవత ఒకటి, గుళ్ళు అయితే నవాపేటలో 4-5 గుళ్ళు పుట్టు పూర్వతరం నుంచి ఉన్నాయి. శివాలయం కూడా ఎప్పుడు బాగా ప్రతిష్ట అయినది బాగా.
ఇప్పుడు శివాలయానికి ఎప్పుడెప్పుడు ఉత్సవాలు జరుగుతుంటాయి ఇక్కడ?
పోలేశ్వరం మొన్న ఎన్ని వారం కళ్యాణం అవుతూ ఉంటుంది.
ఎప్పుడవుతుంది కళ్యాణం?
కళ్యాణం వారం అయింది మొన్న.
అంటే ఉగాది వెళ్ళిన తర్వాత కళ్యాణం జరుగుతుంది.
ఉగాది అయ్యాక మొన్న 3 వారం అయింది కరెక్ట్గా శనివారం.
మీ స్వామివారి పేరు?
సోమేశ్వర స్వామి, పార్వతి సోమేశ్వర స్వామి అన్నమాట.
ఇప్పుడు మనతో పాటు ఇక్కడ ఈ గ్రామ ప్రజలైన గోపు సూరిబాబు గారు, తోటకూర ప్రసాదరావు గారు ఉన్నారు. ఈ గ్రామంలో గల శివాలయం యొక్క విశిష్టతలు ఇప్పుడు ఇరువురిని అడిగి మనం తెలుసుకుందాం కొన్ని విషయాలు. సూరిబాబు గారు, ఈ మీ ఊరు శివాలయం యొక్క చరిత్ర ఒకసారి మా BharaniTV ప్రేక్షకుల కోసం ఒకసారి తెలియపరచగలరా?
మా ఊరు శివాలయం మహిమగల దేవుడు. మొన్నే కళ్యాణం జరిగింది. సత్యనారాయణ స్వామి కళ్యాణం ఎప్పుడో మా ఊరు నవాపేట గ్రామంలో ఇది ఒకే రోజు జరుగుతుంది.
సత్యదేవ కళ్యాణం ఇది ఒకరోజే జరుగుతుంది.
సత్యదేవుడు అంటే
అన్నవరం సత్యనారాయణ స్వామి కళ్యాణం 70 కిలోమీటర్ల దూరం అండి మాకు.
అన్నవరం సత్యనారాయణ కళ్యాణం ఆ రోజు ఇది కళ్యాణం ఒకరోజే,
సత్యనారాయణ స్వామి కళ్యాణం ఎప్పుడు జరుగుతుందో ఆ రోజే మాకు శివుడి కళ్యాణం జరుగుతుంది.
ఆ రోజే.
మరుసటి రోజు తీర్థం జరుగుతుంది.
ఎక్కడ? నవాపేట గ్రామంలో జరుగుతుంది.
నవాపేట గ్రామంలో తీర్థం జరుగుతుంది.
మహాశివరాత్రికి భారీ ఎత్తున అన్న సంతర్పణ కూడా పెడతాం. ఎక్కడెక్కడి నుంచో కూడా జనాలు వచ్చి పూజలు చేయించుకుంటారు. శనివారాలు, శుక్రవారాలు, మహాశివరాత్రి అప్పుడు
అంటే
అదే ఎందుకు వస్తారు మామూలుగా అంటే ఇక్కడ
మొక్కులు పురాతన శివాలయం అనండి
మాకు
అంటే ఏం కోరుకున్నా జరుగుద్దా?
జరుగుతుందండి.
ఆహా.
మహానుభావుడు పురాతన నుంచి కూడా ఉందండి శివాలయం. మా తాతల కాడి నుంచి శివాలయం కాబట్టి ప్రత్యేకత వచ్చి ప్రత్యేకంగా చేయించుకుంటారండి
ఉమ్. ఉమ్.
నక్షత్ర పూజలు కూడా చేయించుకుంటారండి.
మా ఊరికి. మొత్తం
ఒక నక్షత్రం ఉందండి శివాలయానికి.
నక్షత్రం.
చండీ హోమంలో కూడా జరుగుతుందండి. చండీ హోమం ఇవన్నీ కూడా
ఇక్కడ ఏ నక్షత్రం అది?
ఇప్పుడు మీ శివాలయం ఏదైతే ఉందో సోమేశ్వర స్వామి అని చెప్పారు కదా, ఆయన స్వయంభు వెలిసాడా లేకపోతే విగ్రహ ప్రతిష్ఠ చేశారా అన్న చెప్తారా?
అంటే పూర్వం మనకు తెలియదండి, చాలా పురాతన గుడి అండి అది.
మనకు తెలియదు, పురాతనదండి అది. మారిపోయింది. మేము ఎరిగాక శివుని గుడి మార్చేసారండి అది. ఇది రెండో గుడి.
పురాతనంది మార్చేసి మళ్ళీ లేటెస్ట్గా కట్టారు.
అదే శివుని యొక్క లింగం ఏదైతే ఉందో అది పూర్వం అంటే మీ తాతల ముత్తాతల కాలం నాటిది అది.
అదే అంతే, అదే అదే తెలియదు తెలియదు, అదే అదే
అంటే మీకు ఎవరికీ తెలియదు అది ఎప్పుడు నిర్మించారు ఏటో.
అంటే
తెలియదు.
లింగం అవుతే అదే ఉంది తప్ప గుడి నిర్మాణం అయితే కొత్తగా జరిగింది.
అదే మళ్ళీ మార్చారు గరిస్తమ్మ. అది గుడి అదే, గుడి అదే మళ్ళీ గరిస్తాము ప్రతిష్ఠ చేశారు. మేము ఎరిగేకాలం, మాకు తెలుసు.
ధ్వజస్తంభం ప్రతిష్ట మీకు తెలుసు.
అప్పుడు గుడి మార్చారు అన్న గుడి అయితే మార్చలేదు, మండపం మార్చారు. పురాతన గుడి అలా ఉండిచ్చేసారు మండపం.
ఇప్పుడు గుడి ఎవరి ఆధీనంలో ఉందని? గవర్నమెంట్ ఆధీనంలో ఉందా?
గవర్నమెంట్ ఆధీనంలో ఉంది, గ్రామ ప్రజల ఆధీనంలో లేదు,
గ్రామ ప్రజల ఆధీనంలో ఉందా?
ఎండోమెంటేనండి, ఎండోమెంట్
ఎండోమెంట్.
ఎండోమెంట్ ఆధీనంలో గుడి ఉంది. అంటే
కార్తీక మాసం నెలల్లో కూడా భారీ ఎత్తున కోటి దీపాల లాగా డైలీ దీపాలు పెట్టుకుంటారు.
కార్తీక మాసం నెల రోజులు కూడా మొత్తం విశేష పూజలు జరుగుతాయి.
కార్తీక మాసం అన్నాళ్ళు కూడా నెల రోజులు ఇంక భారీ ఎత్తున వస్తారు జనం. ఇటు అసలు సమస్య లేదు.
ఆ 30 రోజులు కూడా ఆకాశ దీపం వెలిగిస్తారు.
ఆకాశ దీపాలు మొత్తం 20 దీపాలు 15 దీపాలు ఉంటాయి. 15 ఇచ్చిన వాళ్ళు అలా వెలిగిస్తే వాళ్ళే శివలాయనే వెలిగిస్తాడండి. గరిస్తాము.
మాకు మళ్ళీ
జలతోరణం కోసం.
కార్తీక పౌర్ణమి జలాతరణం వడ్లు అవుతారండి. అది జలాతరణం అంటే ఇంటి గడ్డి చుట్టి
జలతోరణం అంటే
కొత్తగా పంట వచ్చినప్పుడు ఆ చేనులోంచి తెచ్చిన కొత్త గడ్డి తెచ్చి.
ఆ కొత్త గడ్డి తెచ్చి తొలకర గడ్డి
అంటే
గడ్డి కలిసి
చెప్పండి మామూలుగా.
జలాతోరణం అంటే ఆ జలాతోరణం కింద నుంచి వెళ్తే మనకి ఏమన్నా
జలాతరణం అంటే
అదే జలతోరణం అంటే
పాపాలున్నా
అది గడ్డి గడ్డి
దేంతో తయారు చేస్తారు?
గడ్డితోటిని మంత్రించిన పూజలో చేసిన ధర్మగడ్డి కలిపి జలాతోరణం కింద చేసి 2 కర్రలు కట్టి ఊరంతా దేవుణ్ణి ఊరేగించి
దర్భగడ్డి, దర్భగడ్డి మాదిగలు వచ్చి కడతారు.
ఉత్సవ విగ్రహాలతో ఊరంతా ఊరేగించి.
ఉత్సవ విగ్రహాలను ఊరేగించి దాని కింద నుంచి 3 సార్లు వెళ్తారు.
వెళ్ళాకంటే ఇచ్చేస్తారు.
అదే మామూలుగా దాని కింద నుంచి వెళ్ళినప్పుడు జనం అందరూ కూడా దాని కింద నుంచి.